Smart sound.
నా పేరు దాడి గోవిందరావు అండి, సన్నాపు రమణ లేటు. ఈ మా నాన్నగారు ఆస్తి ముగ్గురు అన్నదమ్ములు చేసుకున్నామండి. ముగ్గురు అన్నదమ్ముల్లో ఇద్దరు అన్నయ్యలు నాకు అమ్మేశారు ఆస్తి. రెండో అన్నయ్య మార్టిగేజ్ అప్పు కావాలంటే మార్టిగేజ్ ఇచ్చాము రెండు వేల ఎనిమిదిలోని. అది మార్టిగేజ్ చేస్తే మరి మరి మేము వచ్చి కోర్టుకి వేసాము, ఇంట్రెస్ట్ అది కట్టకపోతే. కోర్టుకి వేసిన వల్ల మాకు కోర్టు డిక్లేర్ ఇచ్చింది సార్. కోర్టు డిక్లేర్ ఇస్తే మనకి వచ్చి లోక్ అదాలత్ కోర్టు ద్వారా మనం రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. చేయించుకుంటే ఇల్లు అమ్మేసి వెళ్ళిపోయారు సార్ దాడి శంకర్రావు రెండు
ఏ సంవత్సరం రిజిస్ట్రేషన్ అయింది?
రెండు వేల పదమూడు అండి.
రెండు వేల పదమూడు
రెండు వేల పదమూడు.
రెండు వేల పదమూడు ఐదో నెల ఒకటో తారీఖు.
ఇల్లు అమ్మేసుకుని వెళ్ళిపోయారు సార్. అందులో ఈ ఇద్దరు వ్యక్తులు ఒక వ్యక్తి దాడి నాగేశ్వరరావు అని చెప్పి వీటితో చేతులు కలిపి, ఒరే మీ ఇల్లు రిజిస్ట్రేషన్ దొంగ రిజిస్ట్రేషన్ అయింది, నీకు మీ ఇల్లు నీకు ఇప్పిస్తాను, రెండు లక్షలు ఇల్లు ఇప్పిస్తానని చెప్పి ఇద్దరిని అన్నదమ్ములు తీసుకొచ్చారు సార్. దాడి సత్యనారాయణని, దాడి శంకర్రావుని. ఆడ ఆల్రెడీగా మేము కంప్లైంట్ ఇస్తే టూ టౌన్లోని సీఏ గారు ఏమిచ్చి ఇది సివిల్ మ్యాటర్ అని కోర్టులో తేల్చుకోని అని చెప్పారు సార్. అదే కోర్టుకి వేసాం సార్. కోర్టు కేసు కప్పలేరు కొట్టుకొని లోపల ఇప్పుడు దాకా ఐదు సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నాం సార్. మళ్ళీ దౌర్జన్యం చేసి ఇల్లు కరెంటు పీకడం, బో బోరు వాటర్ లాగేయడం, తర్వాత వచ్చి లెటర్లు గుడ్డలు పీకడం, ఏరీస్ లెటర్లు మా ఇంటి ముందు పడడం చాలా ఇబ్బంది పెట్టారు సార్. నాలుగైదు కేసులే పెట్టాం సార్. పెడితే అది కేసులోని టూ టౌన్లోనే కాగితం లేదు సార్, అది కోర్టులోనే కాగితం లేదు సార్. ఎఫ్ఐఆర్ మటుకి ఆ రిసీట్ మటుకు మా దగ్గర ఉందండి. ఇది అడిగితే వస్తారు వస్తారని చెప్పుకొని చేస్తున్నాం సార్. ఇది ఆల్రెడీ కమాండ్ అయిపోయి చాలా నాటకం జరుగుతుంది సార్. ఇదండి. తర్వాత మా ఇప్పుడు నుంచి కోర్టు కూడా ఆడ తెచ్చిన అటాచ్ కూడా తీసేశారండి. తీసిన తర్వాత మాకు రిజిస్ట్రేషన్ పక్కగా రిజిస్టర్ అయింది సార్. లోక్ అదాలత్ కోర్టు ద్వారా రిజిస్ట్రేషన్ అయింది మాకు. అది సార్.